యూట్యూబ్ ప్రేక్షక వీక్షకులందరికీ కూడా సవినయ నమస్కారాలు. ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి అద్భుతమైనటువంటి విషయము angarika chaturthi. ఆ రోజు పాటించాల్సినటువంటి విషయాలు ఏమిటి, ఎలాంటి పదార్థాలను ఆ అంగారకుడికి నివేదనగా ఇవ్వాలి, అలాగే ఎటువంటి సమయంలో మంత్రజపం చేయాలి, ఏ విధంగా మనం అంగారకుడిని ప్రసన్నం చేసుకొని అనంతమైనటువంటి అభివృద్ధిని పొందగలము అనేటటువంటిది గనక చూస్తే, ముఖ్యంగా ఈ angarika chaturthi రోజున చక్కగా పొద్దున్నే తెల్లవారుజామున లేచి, ఈ నెల 25వ తారీఖున వస్తూ ఉన్నది కాబట్టి పొద్దున్నే తెల్లవారుజామున లేచి భక్తి ప్రపత్తులతోటి చక్కగా కావలసినటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఏర్పరచుకొని మంచిగా మీకు ఏం కావాలో అవన్నీ కూడా చూసుకొని ఒక సిస్టమేటిక్గా భగవదారాధన చేయడం అనేటటువంటిది ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఆ సమయంలో చక్కగా కుంకుమతోటి కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి కుజపాశుపతంతో స్వామివారిని అభిషేకించిన ఎడల సమస్త కుజదోషాలు కూడా తొలగిపోయి అఖండమైనటువంటి ఐశ్వర్యము వైభవము పొందగలరు. అదేవిధంగా మరి కుజ ప్రభావం అనేటటువంటిది మీ మీద లేకుండా ఉండడం కోసము ఎల్లవేళలా భగవదారాధన చేస్తూ ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ముందుకు వెళతారో అటువంటి వారికి సమస్త భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి వర్ధిల్లగలరు. అనేక సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి బాధలన్నీ కూడా దూరమై మీరు మంచి విద్వత్తును పొంది వృద్ధి చెందేటటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా ఎవరైతే కుజగ్రహాన్ని సాధన చేస్తూ ఉంటారో, కందులను నైవేద్యంగా ఉడికించి పెడతారో అటువంటి వారికి కుజుడి యొక్క ప్రభావం ఆ రోజు నుంచి తొలగిపోతుంది. ఎర్రటి వస్త్రము దానం చేయడము, అలాగే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కందులు, అదేవిధంగా చందనము, ఓ సానపీట దానము చేస్తే కనుక సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఒక కేజీ నెయ్యి దానం చేయడం వల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి భగవదారాధన చేస్తారో వారికి దుఃఖము ఉండదు. అనంతమైనటువంటి శుభాలను పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లగలరు. ఈ విధమైనటువంటి ప్రయోజనాలను మనం కుజగ్రహ సాధనలో పొందవచ్చు. అదేవిధంగా అనేకమైనటువంటి శుభ పరిణామాలు మీకు కలిగేటటువంటి అవకాశం ఉన్నది. కావున ఈ విధంగా మీరంతా కూడా సాధన చేయడం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి ఫలితాలను మీకు మీ జీవితంలో కలగజేస్తుంది. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రాణినాం సద్భావనా.